హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇంకా ఇవాళ స్పెషల్ నూగు ముద్దలు ఇవన్నీ ప్రిపేర్ చేయాలి. బట్ ఏంటి అంటే ముందు బాబునైతే స్కూల్కి పంపించాలి కదా, మస్ట్ అండ్ should be, అది ఇంపార్టెంట్. సో మార్నింగ్ లేచి ముందు ఇల్లంతా క్లీన్ చేసేసుకొని స్నానం కూడా చేసేసాను. రెగ్యులర్గా బాబు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ చేసేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే వెళ్ళాక ఇదంతా క్లీన్ చేసి మొదలు పెట్టేసేసరికి చాలా లేట్ అయిపోతుంది. సో లేవగానే ఫస్ట్ నా పనులన్నీ చేసేసుకొని కిచెన్లోకి వచ్చేసాను. అంటే మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచానులేండి రెగ్యులర్గా కంటే. సో ఇంకా గుగ్గులు అయితే ఉడకబెట్టేస్తా ఉన్నాను. యాక్చువల్లీ అవి కూడా తర్వాత ఉడకబెట్టొచ్చు, కానీ బాబుకి కొంచెం స్నాక్స్ పెట్టివ్వచ్చు కదా అనేసి ఫస్ట్ వాటిని అయితే ఉడికిచ్చేస్తా ఉన్నా. ఇంకోవైపు ఇడ్లీ అయితే పెట్టేస్తా ఉన్నాను. ఇంకా చట్నీ నిన్న ప్రిపేర్ చేసింది ఉందన్నమాట. సో ఇంకా ఇడ్లీ అయితే చేసేస్తా ఉన్నా. ఇంకా రైస్ కుక్కర్లో అయితే రైస్ ఆల్రెడీ పెట్టేశానండి. రెగ్యులర్గా నేను వార్చుతా కదా, బట్ ఇవాళ టైం లేదు కాబట్టి రైస్ కుక్కర్లో రైస్ అయితే ఉడికిచ్చేస్తా ఉన్నాను. అయితే మార్నింగ్ లేవగానే శారీ కట్టుకున్నది చూసేసి ఇంకా వాడు డిసైడ్ చేసేసుకున్నాడు, ఎక్కడికో వెళ్తున్నాము లేదా ఈరోజు ఇంట్లో ఏదో స్పెషల్ ఉంది అనేసి స్కూల్కి వెళ్ళను అనేసి మొదలు పెట్టేశాడు అనమాట. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా స్టార్ట్ చేసేసి మళ్ళీ చెప్తే వినేసి ఇంకా రెడీ అయిపోయాడు. బట్ పిల్లలందరూ అంతే, కొంచెం రెగ్యులర్గా ఉండేదానికంటే డిఫరెంట్గా ఉన్నామంటే చాలు ఇంకా వాళ్ళకి వాళ్ళే ఊహించేసుకుంటారు ఇదేదో జరుగుతూ ఉంది ఇవాళ అనేసి. సో అందుకోసమే చెప్పాను ఎక్కడికి లేదు నాన్న, జస్ట్ ఇంట్లోనే శారీ కట్టుకున్నా ఫెస్టివల్ అనేసి అని. మరి ఫెస్టివల్ కదా మమ్మీ, హాలిడే లేదా అంటే చిన్న ఫెస్టివల్లే, నువ్వైతే స్కూల్కి వెళ్ళు అని చెప్పేసి పంపించేశాను. ఇంకా ఫ్రెష్ అప్ చేయించేసేసి ఇడ్లీ అయితే తినిపించేస్తా ఉన్నా. ఇంకా రైస్కి అయితే ఇవాళ నార్మల్గా ఏం ప్రిపేర్ చేస్తా ఉన్నా అంటే నెయ్యి వేసేసి పల్లీల పొడి అయితే వేస్తా ఉన్నాను. యాక్చువల్లీ ఇది చాలా ఇష్టమే, బట్ నేను రెగ్యులర్గా ఇది ప్రిఫర్ చేయకుండా ఇలాంటి డేస్లో ప్రిఫర్ చేస్తాను. నాకు కొంచెం ఈజీగా అవుతుంది, వాడికి నచ్చిన ఫుడ్ అయితే ఇవ్వచ్చు అనేసి. మ్యాగీ లాంటివి అవి ప్రిపేర్ చేయొచ్చు కానీ బట్ దానికంటే ఇవి బెటర్ కదా అనేసి ఇలా పల్లి పొడి, నెయ్యి, రైస్ అయితే మిక్స్ చేసి పెట్టేస్తా ఉన్నా బాక్స్ కోసం. నాకు కూడా ఒక్కొక్కసారి నోరు బాగాలేకపోతే ఇంకా పల్లి పొడి నెయ్యి వేసేసుకొని తినాలనిపించేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా బాక్స్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు శనగలు వాష్ చేసి వాడికి కూడా స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేసేస్తే పని అయిపోతుంది అనమాట. శనగలు మామూలుగా మేమేమి దేవుడి దగ్గర పెట్టామండి, జస్ట్ ఇంట్లో తినడానికి మాత్రమే ఇవి ఉడికిచ్చేస్తాము. ఇంకా దేవుడి దగ్గర అంటే ఆల్రెడీ నైటే పందారం నానబెట్టేసాను, అదే పెసరపప్పు నానబెట్టేసుకున్నాను కదా. సో అవి అండ్ నువ్వు ముద్దలు చలివిడి అయితే పెడతామన్నమాట. కాబట్టి ఇవి తినేసేయొచ్చు. ఇలా బాక్స్ అయితే పెట్టేసి ఇంకాస్త టైం అయితే ఉండింది. సో ఇంకా ఆలోపు పెసరపప్పు అయితే క్లీన్ చేసేసుకుందాం అనుకున్నా. యాక్చువల్లీ పొట్టు పెసరపప్పు అండి కాబట్టి ఇవి క్లీన్ చేసేసుకుంటే మళ్ళీ ఇంకా వీటి పని అయితే ఉండదు కదా అనేసి ఇవైతే క్లీన్ చేసేస్తా ఉన్నా. మ్యాక్సిమం బాబు స్కూల్కి వెళ్ళేసరికి ఎంత వీలైతే అంత పని అయితే ఫినిష్ చేసేద్దామని డిసైడ్ అయిపోయా. ఇంకా ఇడ్లీ అయితే తినిపించేసి స్కూల్కి అయితే వెళ్తా ఉన్నాడు. అయితే వెళ్ళి లిఫ్ట్ దాకా మళ్ళీ వెనక్కి తిరుగుతూ తిరిగి వచ్చేసాడనమాట. మమ్మీ మార్నింగ్ ఏడ్చినప్పుడు ఒక చాక్లెట్ ఇస్తానన్నావు ఇవ్వలేదే అనేసి మళ్ళీ ఫైనల్గా చాక్లెట్ తీసేసుకొని ఇంకా మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఒక చాక్లెట్ ఇస్తే చాలు ముఖంలో ఎంత కళ వచ్చేసిద్దో. వేరేవి ఏవైనా మర్చిపోతాడేమో కానీ ఇటువంటివి మాత్రం అస్సలు మర్చిపోడు. ఒక్కసారి అన్నామంటే అవి మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. నాకు తెలిసి పిల్లలందరూ కూడా అలాగే ఉంటారో ఏమో. ఇంక ఇక్కడ నేను బాబు వెళ్ళంగానే ఇంకా గడప అయితే పూజ చేస్తా ఉన్నాను. రెగ్యులర్గా ఇవన్నీ ఏమి ఉండవు కానీ శ్రావణ మాసం వచ్చేసింది అండ్ నాగుల చవితి కదా, సో పసుపుతో అయితే గడపనైతే పూజ చేస్తా ఉన్నాను. అయితే నేను క్లీన్ చేసుకునేటప్పుడే ఇంటిని అప్పుడే గడప కూడా క్లీన్ చేసేస్తాను. ఇంకా వెంటనే పసుపు అప్లై చేసేసుకొని బొట్టు అయితే పెట్టేశాను. అండ్ ఇవాళ అయితే మా సైడ్ అందరు కూడా పసుపుతో వేస్తారు ముగ్గు, బియ్యం పిండితో వేయకుండా. కానీ నాకు దాంతో ట్రై చేశాను, అస్సలు రాలేదు. సో తుడిచేసి మళ్ళీ చాక్పీస్తో అయితే ముగ్గు అయితే వేసేసాను. బియ్యం పిండితో అయినా వేయగలను కానీ పసుపుతో అస్సలు రాలేదన్నమాట. ఇంట్లోనే పూజ చేసుకోవాలి అంటే కొంచెం నిదానంగా అయినా పర్లేదు, బట్ టెంపుల్కి వెళ్ళాలి ఇవాళ, అందుకోసమే ఇంత హడావిడిగా అయిపోయింది. అంటే మేము నాగులకి చేస్తాము, అత్తమ్మ వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ నాగులకి మొక్కుకుంటారనమాట. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలాగా ఉంటారు కదా అక్కడ. ఇంకా అవి అవైలబిలిటీలో లేనప్పుడు పుట్టకు కూడా చేశానండి హైదరాబాద్కి వచ్చిన తర్వాత అయితే. ఏదో ఒకటి అక్కడికైతే వెళ్ళడం నాకు ఇంపార్టెంట్ అంతే. ఇంకా నైటే కావాల్సినవన్నీ పక్కనే పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా వెంటనే స్టార్ట్ చేసేసాను. టూ కప్స్ నువ్వులు అయితే తీసుకున్నాను. ఇందులో పురుగు పట్టకుండా ఆముదాలు అయితే కలుపుతారు. ఆ ఆముదాలను అయితే తీసేస్తామండి. ఇలా తీసేసుకొని టూ కప్స్ నువ్వులు తీసుకొని మిక్సీ అయితే వేస్తా ఉన్నా. ఇది మరీ మెత్తగా అయిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు అస్సలు వేయకండి. జస్ట్ కొంచెం నువ్వులు నువ్వుల్లాగా ఉన్నా పర్లేదు కానీ ఆయిల్ అయితే అస్సలు పోనివ్వను. నాకు అలా ఆయిల్ విడిచింది అంటే టేస్టీగా ఉండదు నువ్వుల ఉండ, అండ్ ఏదో గడ్డి తిన్నట్లుగా ఉంటుంది, ఆ టేస్టే ఉండదు అనమాట. అందుకోసమే ఇలా బరకగా పేస్ట్ అయితే సారీ పౌడర్ అయితే చేసేసుకొని పక్కకైతే తీసుకున్నాను. ఇంకా ఇందులోకి టూ కప్స్ నువ్వులు వేసాం కదా, టూ కప్స్ బెల్లం అయితే వేసుకుంటున్నా. సో దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటది అంటారు కానీ ఇప్పుడు ఊర్లలో కూడా దంచే వాళ్ళు లేరు అస్సలు. సో అందరూ అక్కడే మిక్సీలు వేస్తా ఉంటే ఇంకా మనకెక్కడి నుంచి అవుతుందండి ఇవి దంచడానికి. ఒక హాఫ్ అన్ అవర్ టైం అంటే ఎక్కువగానే పడుతుంది. అందులో మన దగ్గర రోల్ కూడా లేదు కదా. If role ఉన్నా దంచలేమండి, నువ్వులు అస్సలు మెరుగవు త్వరగా.
ఇంకా బెల్లం ఉండలు కట్టాను కదా, వీటినైతే మొత్తం కూడా ఇలా వీలైనంత వరకు విరుగ అంటే విరుస్తా ఉన్నాను. మిక్సీలో వేయడం చాలా ఈజీ అవుతుంది అనేసి. ఇంకా టూ టైమ్స్గా మిక్సీలో అయితే వేసేసుకొని పౌడర్ అయితే చేసేసుకుంటూ ఉన్నాను. అయితే ఇందులోకి కొంచెం యాలకులు, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి. బియ్యం పిండి వేస్తే ఏంటి అంటే ఉండ కట్టడానికి బాగుంటది అంటారు. సో బియ్యం పిండి కూడా వేసేసి మిక్సీ అయితే వేసేసుకుంటున్నాను. అయితే మా సైడు నాగుల చవితి అంటే చాలు ఆడపిల్లలకి అందరికీ పెద్ద పండగ లాంటిదే. ఎందుకంటే పుట్టింటి నుంచి సార అయితే వస్తుంది. పండుగ రోజు అని కాదు కానీ శ్రావణ మాసంలో సార అయితే తెస్తారండి. ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఆషాఢ మాసంలో సారే ఇచ్చి అత్తారింటికి తీసుకెళ్తారు కోడల్ని. అంటే అత్త వాళ్ళు పుట్టింటికి తీసుకొచ్చి సారే కోడలికి ఇచ్చి అత్తారింటికి అయితే తీసుకెళ్తారు. ఇంకా ఆ తర్వాత అమ్మ వాళ్ళు కూడా తీసుకొని వెళ్తారు. అయితే ఇంకా అమ్మ వాళ్ళు ప్రతి ఇయర్ శ్రావణ మాసంలో కొన్ని రకాల స్వీట్లు, అందులో నూగు ముద్ద కంపల్సరీ, వేరేవి ఇచ్చినా ఇవ్వకపోయినా నూగు ముద్ద అయితే కంపల్సరీ ఉంటుంది. సో నూగు ముద్ద, పసుపు, కుంకుమ, అలాగే తాంబూలము ఇవన్నీ కూడా ఆడపిల్లకైతే తీసుకొని వెళ్తారు. అంటే రవిక అయితే తీసుకెళ్తారండి కంపల్సరీ. ఇంకా బాగా స్తోమత ఉన్న వాళ్ళైతే శారీస్, నగలు అలా చేపించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. బట్ ఇప్పుడు అమ్మ వాళ్ళు తెచ్చే శారీస్ నచ్చలేదు అంటే డబ్బులు ఇవ్వడం కూడా అలవాటు చేసేసుకున్నారు పేరెంట్స్. మీకు ఒకటి చెప్పనా, అసలు ఈ సారే అన్న సాంప్రదాయం ఎందుకు వచ్చింది చెప్పండి? నాకు తెలిసి ఎందుకు వచ్చింది అంటే అత్తారింటికి వెళ్ళేటప్పుడు కూతుర్ని ఉట్టి చేత్తో పంపకుండా ఇలా సారే ఇచ్చి పంపించేస్తారు. ఇంకా పెళ్ళైన కొత్తలో అయితే సారే ఇంకా కంపల్సరీ పంపిస్తారండి. ఎందుకు అంటే పిల్ల మన పిల్లలకి నచ్చేవి అక్కడ చేసి పెడతారో లేదో, మనం మన ఇంటి నుంచి పంపిస్తే ఇష్టంగా తింటది కదా అనేసి ఒకటి. అందులోనూ అమ్మ వాళ్ళని మిస్ అవుతూ ఉంటాము. అండ్ అలాగే మన ఇంటి రుచులు, మనం వెళ్ళిన ఇంటి రుచులు ఒకటేలాగా ఉండవు కదా, అటువంటప్పుడు ఇవి తింటారు పిల్లలు అనేసి ఒకటి. ఇంకా ఇలా తీసుకెళ్లడం గౌరవంగా కూడా ఆలోచిస్తారు. అప్పట్లో ఇలా ఫుడ్ దగ్గర స్టార్ట్ అయిపోయి ఇప్పుడు ఆడంబరాల వరకు అయితే వచ్చేసింది ఈ సారే అనే పద్ధతి. ఇంకో విషయం, ఆడపిల్లలకి ఇవన్నీ వచ్చినా రాకున్నా అది వేరే కథ, కానీ పసుపు కుంకుమ పుట్టింటి నుంచి వచ్చిందంటే చాలు ఇంకా హ్యాపీ కదా. ఇంక ఇక్కడైతే కొబ్బరి పొడి అయితే వేస్తా ఉన్నా. మామూలుగా కొబ్బరి తురిమి వేయాలి అండి వీటికి, కానీ కొబ్బరి పొడి అయితే వేసేసాను నేను. ఇంకా బియ్యం పిండిలో కొంచెం బెల్లం వేసేసి మిక్సీ అయితే వేసేసుకున్నా. అలాగే యాలకులు కూడా వేసి మిక్సీ వేసి అది పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇవి అయితే ఉండలు కట్టేస్తా ఉన్నాను. ఇంకా ఇలా నిల్చొని చేయడం చాలా కష్టమేనండి. మార్నింగ్ నుంచి నిల్చుకొని ఉన్నాం కదా, సో ఈవినింగ్కి కాళ్ళ నొప్పులు రాకుండా ఇలా కూర్చొని అయితే చేసేస్తా ఉన్నాం. ముందు నుంచే జాగ్రత్త పడాలండి. ఇప్పుడు నిలబడి నిలబడి మోకాళ్ళ నొప్పులు తెచ్చుకునే బదులు వీలైనప్పుడు కూర్చోవడము, నిలబడి చేసేవి నిలబడి చేస్తూ ఉండడం అయితే చేసుకోవాలి. అయితే పుట్టింటి నుంచి వచ్చే సారెకు మాత్రం ఒక్క మీనింగ్ అంటూ కాదు, చాలా చాలా డిఫరెంట్ థాట్స్ అయితే ఉంటాయి. అంటే మన పెద్దల ఆలోచనలు అలా ఉన్నాయన్నమాట.
అయితే ఇంకో విషయము, ఇప్పట్లో పుట్టింటి నుంచి సారే రావాలి అంటే నాగుల చవితే రా రావాల్సిన అవసరం లేదు. అమ్మ నాకు ఇది కావాలి అని చెప్పామంటే చాలు, ఏ తల్లైనా సరే వాళ్ళ కూతుర్లకి కావాల్సినవి డెఫినెట్గా ప్రిపేర్ చేసి అయితే పంపించేస్తారు. మీరేమంటారు? కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. పిల్లలు అడగాలే కానీ చేసి పెట్టని తల్లిదండ్రులు అస్సలు ఉండరు. అలా అని మనం వాళ్ళ స్తోమతకు మించి అడిగితేనే తప్పు. వాళ్ళు పెట్టగలిగినంతలో మనం తీసుకున్నాము అంటే అంతకు మించి హ్యాపీనెస్ ఇంకేది ఉండదు. అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే తల్లిదండ్రులను అడిగితే చేయని వాళ్ళు ఎవరు ఉండరు కదా. మీరేమంటారు? కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇంకా ఇందాక నేను బియ్యము, యాలకులు, బెల్లం మిక్సీ వేసుకున్నాను కదా, అందులో కొంచెం వాటర్ వేసేసుకొని ఇవి కూడా ఉండలు చేసుకోవాలి చలివిండి కోసం. ఇక్కడైతే మరీ తడి ఎక్కువగా ఉండొద్దు, అలా అని పొడి పొడిగా ఉండొద్దు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకొని కొన్ని ఇలా పొడవుగా, కొన్ని చిన్న చిన్న ఉండలుగా బాల్స్ లాగా చేసేసుకోవడమే. ఆల్మోస్ట్ ఇంకా మన నైవేద్యాల పని అయితే అయిపోయింది. సో ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేది ఒకటి ఉంది అనమాట. మనం ఫ్రెష్ అప్ అయ్యే కంటే ముందుగా దేవుణ్ణి అయితే ఫ్రెష్ అప్ చేయాలి. సో నా దేవుని గది ఏంటి అంటే చాలా హైట్ మీద ఉంటది కాబట్టి నేను ఎక్కువసేపు చూపించలేను. నేనే స్టూల్ వేసుకొని పూజ చేస్తాను. ఇంకా మీకు చూపించడం అయితే ఇంకా కష్టమే. ఇలా తుడిచేసుకొని బొట్లు పెట్టేసుకొని పూలు పెట్టి అలంకరణ అయితే చేసేస్తా ఉన్నా. నాకు చాలా ఇష్టం కొంచెం దేవుని గది పెద్దగా ఉండి, అంటే ఫొటోస్ ఎక్కువగా పెట్టేసుకొని పూజ చేసుకోవాలి అనేసి. సో అలా కుదిరినప్పుడు అలా చేసేద్దాంలే అని ఇప్పుడైతే ఇలా అయితే చేసేసుకుంటున్నా. దేవుని గదిని అలంకరించిన తర్వాత నేను కూడా అలంకరణ అయితే చేసేసుకున్నాను. టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను కదా, సో అందుకోసము. ఇంక ఇక్కడైతే కాళ్ళకి పసుపు అయితే పట్టించేస్తా ఉన్నాను. నార్మల్గా శ్రావణ శుక్రవారాలంతా ఇలా అప్లై చేసుకుంటారు కదా చాలా మంది. నేనైతే ఇవాళ గుమ్మాన్ని పూజించాను కదా, సో ఇంకా అదే పసుపుతో ఇలా కాళ్ళకైతే అప్లై చేసేసుకున్నాను. దేవుడికి కావాల్సినవన్నీ ఒక తామాన్లో ఇలా అయితే పెట్టేసుకుంటున్నా. పూలు, నువ్వుల పిండి అండ్ అలాగే చలిపిండి, కొంచెం కొబ్బెర, బెల్లము, పెసరపప్పు, టెంకాయ, మ్యాచ్ బాక్స్, కర్పూరము, పసుపు, కుంకుమ అండ్ అలాగే రెండు పసుపు తాళ్ళండి, తాంబూలము, పాల ప్యాకెట్, శారీ ఇవన్నీ కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను. పసుపు తాళ్ళు అయితే డెఫినెట్గా తీసుకెళ్తాము. ఊర్లో అయితే ఇలాగే దీని మీద క్లాత్ వేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్తాము. బట్ ఇక్కడ ఏంటి అంటే అలా వెళ్ళడానికి కుదరదు, దగ్గరలో టెంపుల్ లేదు. సో మనం బ్యాగ్లో తీసుకొని వెళ్ళాల్సిందే. సో అన్నిటికీ కూడా ఇలా ముందుగానే బాక్సులలో వేసేసుకున్నాను కదా, అవన్నీ లిడ్స్ పెట్టేసుకుంటున్నా. ఇంకా బ్యాగ్లో వేసేసుకొని తీసుకొని వెళ్ళిపోవడమే.
ఇంకా మనం ఇక్కడ ఏవేవైతే దేవుడికి తీసుకొని వెళ్తా ఉన్నామో అవన్నీ కూడా ఇంట్లో దేవుడికి కూడా పెట్టేసుకొని పూజ చేసేసుకొని స్టార్ట్ అయిపోవడమే. అన్ని కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటున్నా. ఒకటేసారి అక్కడ చేసుకుంటూనే ఇక్కడ కూడా సర్దేశాను. సో ఇంకా పూజ అయితే చేసేసుకొని టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ నా శారీ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేసేయండి. ఇది రీసెంట్గా నేను ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్నది. సో నాకైతే ఇవాళ కట్టుకోవాలి అనిపించేసింది, కట్టేసుకున్నాను. ఏదైనా కొత్తది ఉంటే ఆడవాళ్ళం ఎక్కడ ఆగుతాం చెప్పండి. టెంపుల్ దగ్గర నాగులకి అన్నీ చేసేసాను. సో ఇంకా అక్కడ పసుపు తాళ్ళు రెండు తీసుకెళ్ళాను కదా, ఒకటి దేవుడి దగ్గరే వదిలేసి ఒకటైతే నేను కట్టుకున్నాను. ఇంకా అక్కడే గోమాతలు ఉంటే గోమాతలకి మనం తీసుకెళ్ళిన బెల్లము అవన్నీ దేవుడి దగ్గర పెట్టాం కదా, కొంచెం కొంచెం పెడతాం కదా, మిగిలినవన్నీ కూడా ఇక్కడ వీటికైతే తినిపించేస్తా ఉన్నాను. ఇంటికి వచ్చాక మా చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళము ఇప్పుడైతే చూసేసేయండి. ఇలా అంటే తాతయ్య వాళ్ళు మా కోసం అమ్మకి సారె తీసుకొస్తారు కదా, వాటిలో బల్లారి కొబ్బరి అని తెచ్చేవాళ్ళు. అవి స్వీట్గా భలే ఉంటాయి. మరి అన్ని సైడ్లు ఏమంటారో నాకు తెలీదు, మా ఊర్లో అయితే బల్లారి కొబ్బరి అనేవాళ్ళు. సో అవి ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తీసుకొచ్చేవాళ్ళు. ఇలా అమ్మ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చేసేది. సో దానికి ఇలా స్టిక్స్ పెట్టేసుకునే వాళ్ళం. నా దగ్గర ఇక్కడ స్టిక్స్ లేవు కాబట్టి టూత్ పిక్స్ అయితే పెట్టుకున్నాను. వాటికి ఇలా ఒక తాడు కట్టేసుకొని ఇలా తిప్పడం, ఇలా లాగేసేయడం, ఇలా ఒక రోజంతా ఆడుకునే వాళ్ళం. అయితే ఆటలు ఒకటే కాదండి, ఆ కొబ్బరి చాలా పెద్దగా వస్తది గిన్నె, వాటిని మధ్య మధ్యలో కొరుక్కుంటూ తినేవాళ్ళము. ఆ కొబ్బరి టేస్ట్ కూడా చాలా బాగుంటది. సో అలా తినేసే వాళ్ళం కూడా. అందులోనూ ఉయ్యాళ్ళు కట్టుకునే వాళ్ళం. పాత ఇళ్ళకి స్తంభాలకి మధ్యలో తాళ్ళు కట్టేసి ఉయ్యాళ్ళు ఉండేవి కదా, అలా కట్టుకునే వాళ్ళం. ఇంకెంత పైకైనా ఊగే వాళ్ళము. ఇప్పుడు చాలా భయం వేస్తుంది నాకు, అంటే చిన్నగా ఊగడం ఓకే కానీ హైట్కి ఊగడానికి చాలా భయం వేస్తుంది. అప్పుడు మాత్రం భలే ఎంజాయ్ చేసేవాళ్ళము. ఎవరెంత పైకి వెళ్ళాము అని కాంపిటీషన్తో ఊపుకునే వాళ్ళం, అని నిలబడుకొని ఊగే వాళ్ళము. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి నాగుల చవితికి. హాస్టల్స్లో ఉన్నప్పటికీ కూడా నాగుల చవితి హాలిడేస్ వచ్చేవి కదా, ఊరికి వెళ్ళిపోయే వాళ్ళం. ఎంతైనా పల్లెటూర్లలో ఉండే హ్యాపీనెస్సే వేరండి. ఇంక ఇక్కడ నేనైతే లెమన్ రైస్ కలుపుతున్నాను. అట్ ఏ టైం గుగ్గుళ్ళకి పోపు అయితే వేసేస్తా ఉన్నాను. నాకు వీడియో తీసేది లేదు అంటే కుకింగ్ అనేది పెద్ద మ్యాటరే కాదు, జస్ట్ టెన్ మినిట్స్లో అలా చేసేస్తాను. ఇలా టూ ప్యాన్స్ పెట్టేశాను, రెండింటికి ఒకటేసారి పోపు అయితే వేసేసుకుంటూ ఉన్నా. మీకు ఇవాళ ఇవన్నీ చెప్పడమేమో కానీ నాకైతే ఊరెళ్ళిపోయి మళ్ళీ ఒకసారి ఉయ్యాల ఊగేయాలని ఉంది. ఇంతకీ మీ చిన్నప్పుడు ఇలా ఎవరైనా ఎంజాయ్ చేశారా? చేసి ఉంటే డెఫినెట్గా కామెంట్ అయితే చేసేసేయండి. నాకు తెలిసి అంటే మన సైడ్ వాళ్ళు మ్యాక్సిమం ఇలా చేసి ఉంటారనే అనుకుంటున్నాను.
ఇంక ఇక్కడైతే ఆల్రెడీ లెమన్ అండ్ సాల్ట్ వేసేసి రైస్ని అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఎలాగో టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయిపోతుంది, ఇంకా అప్పటికప్పుడు అన్నీ చేయలేము అనేసి ముందే ప్లాన్ అనమాట. అందుకే రైస్ కుక్కర్లో మాకు కూడా రైస్ అయితే వండేసాం మార్నింగే. ఇంకా పోపు పెట్టేసాము అంటే అయిపోతుంది. ఆల్రెడీ గుగ్గుళ్ళ పని అయితే అయిపోయింది. ఇంకా పాత విషయాలన్నీ గుర్తు చేసేసా కదా. ఇంతకీ మీరు ఇవాళ ఈ ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. నేను స్టార్టింగ్లో ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన కొత్తలో టెంపుల్కి వెళ్తే ఒక్క మనం తప్పితే ఎవ్వరు పూజ చేయడానికి రాలేదు. ఏంటబ్బా ఈరోజు పండగ కదా ఎవరు రాలేదు అనుకున్నా. బట్ ఇక్కడ వాళ్ళందరూ కార్తీక మాసంలో చేసుకుంటారు అంట. అంటే కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజు పండగ అయితే చేస్తారంట. మనకైతే ఇలాగే అలవాటు కదా, సో మన మన ట్రెడిషన్ని మనమే ఫాలో అయిపోదాము. ఇంకా మా వాడు స్కూల్ నుంచి వచ్చేసాడు. నేను చేసిన ఘనకార్యం చూపించేసేయాలి కదా. మెయిన్గా చేసింది వాడికి ఇది ఒకసారి చూపిద్దాము అనేసి. సో వాడికి కూడా బాగా నచ్చేసింది. అంటే చెప్పానన్నమాట, మాకు చిన్నప్పుడు టాయ్స్ ఇచ్చేవాళ్ళు కాదు నాన్న, వీటితోనే ఎక్కువగా ఆడుకునే వాళ్ళము అనేసి. ఎందుకు మమ్మీ తాత సంగతి నేను చెప్తా అంటున్నాడు. ఇంకా మా డాడీని ఏమంటాడో చూడాలి వీడు. ఇదైతే నిజమేలేండి. అయినా మనం తిరిగి ఏమనే వాళ్ళం కాదు, కానీ ఇప్పుడు మన పిల్లలు అయితే అడిగేస్తారు కూడా మన పేరెంట్స్ని. ఎంతైనా అసలు కంటే వడ్డీ ఎక్కువే కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.